తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తెలంగాణలో BRS నాయకులందరూ మేడిగడ్డ వైపు పయనం సాగిస్తున్నారు. అయితే ఇంతకు ముందు ప్రభుత్వం వెళ్దామన్నప్పుడు వెళ్ళలేదు, కానీ ఇప్పుడు వెళ్తున్నారనే కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ analyst and social activist Krishna Kumar గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఇంతకు చూసుకుంటే మేడిగడ్డ మీద చాలా వార్తలు వింటున్నాం డైలీ మనం, అక్కడ ఏదో అవినీతి జరిగిందని, లేదంటే కొంచెం కూలిపోబోతున్నాయి అలా అని.
నమస్తే.
సో ఇంతకుముందు పిలిచినప్పుడు I mean Congress party వాళ్ళు వెళ్దామన్నప్పుడు వీళ్ళు వెళ్ళలేదు, కానీ ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు అని మనకి చాలా వార్తలు, క్వశ్చన్స్ వినిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు దీనిపై? అసలు ఎందుకు వెళ్తున్నారు అంటారు?
అంటే చాలా విచిత్రమైన పరిస్థితి. ఇప్పుడు మనం వ్యాఖ్యానించడానికి కూడా కొంచెం కష్టమైన పరిస్థితి.
ఓకే.
ఏంటంటే అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు సరిగా కట్టలేదు, కొన్ని చోట్ల పిల్లర్లు కుంగిపోతున్నాయి, మేడిగడ్డ పిల్లర్లు, దానిలో చాలా అవకతవకలు ఉన్నాయి.
ఓకే. ఎస్.
అసలు మొత్తానికి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే అది ఒక భస్మాసుర హస్తం లాంటిది అనే, అంటే ఒక రకంగా కాళేశ్వరం పేరుతోటి కేసీఆర్ తన చేతిని తన నెత్తి మీదే పెట్టుకుని ఓడిపోవటానికి ఉన్న ప్రధానమైన కారణాల్లో కాళేశ్వరం కూడా ఒక విషయం.
ఓకే.
నిరుద్యోగులు ఎంతవరకు అయితే కారణమో ఇది ఒక కారణం.
ఓకే.
పైగా పల్లెటూరులో రోడ్లు వేయలేదని రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ రకరకాల కారణాల్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అతిపెద్ద కారణం.
ఎందుకు మేడం?
ఎందుకనంటే మరి అక్కడ అవినీతి జరిగింది, విపరీతమైన ఖర్చు పెట్టారు. ఒక్క ప్రాజెక్ట్ మీద ఇప్పుడు మనము ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏం చెప్తారంటే ఒక బాస్కెట్లో మొత్తం అన్నీ పెట్టకూడదు అంటారు.
ఎస్.
ఎందుకంటారు అంటే పోతే మొత్తం పోతాయి.
పోతే మొత్తం ఎస్
అదే మీరు అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టారనుకోండి, ఒక పది చోట్ల పెట్టారనుకోండి, ఒక మూడు పోయాయి అనుకోండి, ఒక రెండు సుమారుగా వచ్చినాయి అనుకోండి ఇన్వెస్ట్మెంట్స్, ఒక ఐదు బాగా వచ్చినాయి అనుకోండి, కవర్ అవుతుందా అవదా?
సెట్ అయిపోతుంది. ఎస్.
అదే ఒక చోటే కొన్నాం అనుకోండి, వస్తే బాగా లాభం రావచ్చు.
ఎస్.
కానీ కరెక్ట్గా ఆ పెట్టిన ఒకటే లాభం వస్తుంది చెప్పటానికి లేదు కదా, మనం ఏం జ్యోతిష్యులం కాదు కదా.
అవును.
అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టులు కూడా, ఇప్పుడు ఈ కాళేశ్వరం లక్షా నలభై వేల కోట్ల ప్రాజెక్ట్, అది ఒక్క ప్రాజెక్టే.
ఎస్.
కొన్ని చిన్న రాష్ట్రాల వార్షిక బడ్జెట్ అంతా, అంటే ఒక ఒక ఇయర్ బడ్జెట్ అంతా ఒక ప్రాజెక్టు మీద పెట్టారు. అది ఏం కరెక్టు? చాలామంది నిపుణులు ఏం చెప్పారంటే, పర్యావరణవేత్తలు కావచ్చు, వీళ్ళందరూ ఏం చెప్పారు అంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా చేసి ఒక ఐదారు ప్రాజెక్టులుగా చేస్తే ఎక్కువ విస్తృత ప్రయోజనం ఉంటుంది అని చెప్పారు.
ఓకే.
కానీ ఈ చిన్న చిన్న కాంట్రాక్టులకు ఇచ్చిన తర్వాత ఒకే కాంట్రాక్టర్కి ఈ చిన్న చిన్నవన్నీ ఇచ్చారనుకోండి, ప్రాబ్లం వస్తుంది కదా.
ఎస్.
కేవలం అది కమిషన్ల project, Kaleshwaram project Kaleshwaram project కాదు.
అంటే చాలా మందికి మంచి జరుగుతుంది రైతులకి కానీ అలా అన్నారు మేడం.
ఏ అవును, కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఒక ఎకరం తడవాలి అంటే లక్ష రూపాయలు కరెంటు బిల్లు కట్టాలి అంటే రాష్ట్రం ఎక్కడ భరిస్తుంది? ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కట్టారు అంటే ఆ ప్రాజెక్ట్ రన్నింగ్ కాస్ట్ ఎంత, యంత్ర పరికరాల కాస్ట్ ఎంత, కట్టడానికి కాస్ట్ ఎంత, మళ్ళీ దీని మీద బ్యాంక్ వడ్డీ, బ్యాంక్ లోన్ తీసుకుని కట్టాం కదా, బ్యాంక్ లోన్కి కట్టే వడ్డీ ఎంత, ఇవన్నీ ఇవన్నీ లెక్క వేర్ అండ్ టేర్ కాస్ట్ ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక ఎకరం తడవటానికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే. అంటే మనం చూస్ ఓకే.
ఒక ఎకరానికి లక్ష రూపాయలు లాభం వస్తుందా చెప్పండి మీరు?
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే తరతరాలుగా ప్రాజెక్ట్ ఉండిపోద్ది కదా, ఒక తరంతోటి కాదు కదా, ఎన్ని ఎన్ని వేల ఎకరాలకి నీళ్ళు ఇస్తాము.
అదే నేను అంటున్నా, ఎన్ని వేల ఎకరాలకి వాళ్ళు ఇచ్చినా సరే ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు వస్తుందండి. దానివల్ల కట్టే వడ్డీలు కావచ్చు, ఏ ఏ అమాంబాపతే ఏదైనా సరే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది ఎకరానికి.
ఓకే.
ఓ ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా నారు పోయాలే,
ఇవన్నీ చేయాలి.
నీరు ఒక్కటే కదా మీరు చెప్పేది, మీ మీ లెక్కలో నీరు ఒక్కటే మీరు ఇచ్చేది.
అవును.
నారు పోయాలి, ఎరువులు వేయాలి, మరి మనుషులు పనిచేస్తేనే అవుతుంది, దాన్ని పెంచాలి, కొయ్యాలి, నూర్చాలి, లక్ష రూపాయలు వస్తుందా లాభం?
అన్నీ. ఎస్. ఓకే.
అది లెక్క. ఇది మనము ఏదో మీరు నేను కూర్చుని కాలక్షేపంగా మాట్లాడుకునే మాట కాదు, ఇది నిపుణులు చెప్పిన మాట.
ఎస్. ఓకే.
లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, ఇది కాగ్ కూడా చెప్పింది ఈ మాట, మీరు నేను చెప్పటం కాదు, ఇంకొకళ్ళు లేదంటే రాజకీయ ప్రత్యర్థులు చెప్పిన మాట కాదు ఇది. అందుకని ఇది కాస్త గుదిబండ అవబోతుంది అని చాలామంది చెప్పారు. చాలామంది చెప్తే కూడా పెడచెవిని పెట్టి వీళ్ళకి డబ్బులు తీసుకోవటం కోసం అది ఒక ఏటీఎం కార్డు లాగా విచ్చలవిడిగా కేసీఆర్ డబ్బులు దానిలో నుంచి ఆయన ఆయన కాంట్రాక్టర్లు కలిసి మింగారు అన్న సంగతి ఇవాళ జగమెరిగిన సత్యం.
ఓకే. దీనిలో మొత్తానికి చాలా అవకతవకలు ఉన్నాయని మీరు అంటున్నారు.
అవకతవకలు ఉన్నాయి. ఇప్పుడు పోనీ కట్టడం అన్నా బాగా కట్టారా?
అంటే మేడం వాళ్ళు చూసుకున్నట్లయితే మీరు మేడిగడ్డ ఒకటే కూలిపోయింది, అది మాత్రమే చూపిస్తారు. అంటే మనం ఇంతకుముందు హరీష్ రావు గారు అయితే ఏంటి, కేటీఆర్ గారు అయితే ఏంటి, కూలిపోయిన మేడిగడ్డను మాత్రమే మీరు చూపిస్తున్నారు, మిగతా చాలా బ్యారేజ్లు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అన్ని బాగున్నాయి అంటున్నారు కదా మరి.
ఆహా, నేను అనేది ఏంటంటే అసలు మేడిగడ్డ మాత్రం ఎందుకు కూలాలి? ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ ఉంది, ఎన్ని సంవత్సరాలు అయింది కట్టి? నేను పుట్టక ముందు కట్టిన ప్రాజెక్ట్ అది, స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో కట్టిన ప్రాజెక్ట్ ఇది.
ఎస్.
మరి ఆ ప్రాజెక్ట్ అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా పనిచేస్తుంది, ఒక్కరోజు కూడా షట్ డౌన్ చేయలేదు ఆ ప్రాజెక్ట్ని.
ఎస్.
మరి అలాంటప్పుడు మీరు నిన్న కాక మొన్న కట్టారు, మీకు అంత కక్కుర్తి దేనికి, అంత కంగారు దేనికి? నేను ఇంత రికార్డు చేశాను, అంత రికార్డు చేశాను అని చెప్పటానికి. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ ఉంది, వాళ్ళు హైదరాబాద్లో బిల్డింగ్ కట్టారు, వాళ్ళకి రెండే రెండు చోట్ల ఆఫీసులు ఉన్నాయి మైక్రోసాఫ్ట్ వాళ్ళకి. ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద అతిపెద్ద క్యాంపస్ అని చెప్పి వాళ్ళు చెప్తారు హైదరాబాద్ క్యాంపస్ని.
ఎస్.
అతి తక్కువ కాలంలో కట్టామని కూడా చెప్తారు. ఒక్కవేళ ఆ బిల్డింగే కూలింది అనుకుందాం, డబ్బులు ఎవరయ్యి? మైక్రోసాఫ్ట్ వాడి, వా డబ్బులు పోతాయి, మీకు నాకెందుకు అనుకుందాం పోనీ.
అవును. ఎస్.
అంటే కూలమని నా ఉద్దేశం కాదు చెప్తున్నా.
ఎస్.
ఇప్పుడు కాళేశ్వరం ఉంది, దానికి ఏమన్నా అయిందనుకోండి, కాళేశ్వరంకి ఏమన్నా అయిందనుకోండి, ఆ కింద ముంపు ప్రాంతం ఏమవుతుంది?
చెప్పండి. ఎస్.
ఆ ప్రజలు ఏమవుతారు? ఎంతమంది నిరాశ్రయులు అవుతారు? ఎన్ని గ్రామాలు జల సమాధి అయిపోతాయి? అంటే మనం ఏం కోరుకోవట్లా అలా అవ్వాలని, కానీ మీరు లోపాలతో కట్టారు, నిర్మాణ లోపాలు ఉన్నాయి. అది ఏ మాత్రం ఒక టెక్నికల్ సపోర్ట్ తోటి టెక్నికల్ టీం ఇచ్చిన రిపో అది ప్లాన్ కాదని అందరూ మొత్తుకుంటున్నారు. సాక్షాత్తు అందులో ఉన్న ఇంజనీర్లే చెప్తున్నారు.
ఓకే.
కేసీఆర్ గారు ఆయన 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 సొంతగా ఆయన ఒక స్క్రీన్ పెట్టి ఆయన చూపించి ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఇది ఇక్కడ అని చూపించిన ఇప్పుడు మనకు చాలా ఊహలు ఉంటాయి.
Yes ma'am.
ఆ ఊహ నిజంలోకి వచ్చేసరికి, వాస్తవ రూపం దాల్చేసరికి అవుతుందా అవదా అనే ఒక అంచనా అయితే ఉంటుంది కదా.
ఎస్.
ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టు. సరే కాదు సక్సెసే అనుకోండి, మేడిగడ్డ ఒక్కటే ప్రాబ్లం అయింది అనుకోండి, మరి కాంగ్రెస్ వాళ్ళు వెళ్తారంట, వెళ్ళి చూస్తారంట అని చెప్పి కవితను అడిగారు ఎవరో press వాళ్ళు.
Yes, అవును.
వెళ్ళండి, వెళ్ళమనండి, పిక్నిక్కి వెళ్తారా, ఏముంది చూడడానికి, ఎందుకు వెళ్ళేది, పిక్నిక్ లాగా వెళ్ళమనండి అంది.
ఓకే.
సరే వాళ్ళు వెళ్ళారు, పిక్నిక్కో ఏం చేశారో వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఎందుకు వెళ్తున్నట్టు?
ఇప్పుడు అందరు అడిగే ప్రశ్న అదే కదా.
వీళ్ళు కూడా పిక్నిక్ వెళ్తున్నారా? కవి కవిత అంటే ఆమె ఏమి బయట పార్టీ ఆవిడ కాదు కదా, వాళ్ళ పార్టీ ఆవిడే కదా.
ఎస్ ఎస్.
ఆ రోజు అంత ఎద్దేవా చేయటం దేనికి కాంగ్రెస్ వాళ్ళు వెళ్తారు? సరే వెళ్ళనివ్వండి, వెళ్ళి వాళ్ళ వాళ్ళ నిజాలు ఏంటో వాళ్ళు నిర్ధారించుకోమనండి, చూసిన తర్వాతనే మాత్రమే వాళ్ళు ఆరోపణలు చేయమనండి, ఇట్లాంటివి మాట్లాడొచ్చు కదా. ఏం అది పిక్నిక్ చాలా ఎగతాళి చేసింది, అసలు ఎంత ఎగతాళి అంటే మామూలు ఎగతాళి కాదు, చాలా పరాచకాలు ఆడింది. మరి అంత ఆడిన తర్వాత ఇవాళ మీ వాళ్ళు వెళ్తున్నారు.
ఓకే.
అసలు ఇవన్నీ కాదండి, సాక్షాత్తు బీజేపీ పార్టీ మోడీ గారే అది ఏటీఎం అన్నారు.
ఆహా, కాళేశ్వరం ప్రాజెక్ట్.
నాకు చాలా కంప్లైంట్లు వచ్చినాయి అన్నాడు.
ఓకే.
కాకపోతే ఆయన ఒక దొంగ, దొంగ అనకూడదేమో, గజ్జి దొంగ అనాలేమో. ఈయన దొంగ, ఆయన గజ్జి దొంగ. మరి అలాంటప్పుడు మీకు ఎప్పటి నుంచో ఆ ప్రాజెక్టు మీద అనుమానాలు ఉన్నప్పుడు మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదు? తీసుకోవాలి కదా, చర్యలు తీసుకోవచ్చు కదా.
ఎస్,
మరి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారా? ఎప్పుడన్నా ఓ మాట అనేసేస్తే అయిపోతుందా? సరే ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళు వెళ్ళి వీళ్ళు వెళ్ళినంత మాత్రాన అక్కడ ఏమీ
మార్పు రాదు పరిస్థితుల్లో.
మార్పు రాదు కదా.
ఎస్.
ఇప్పుడు శరీరానికైనా గాయం అయితే మానిపోతుంది, కానీ అక్కడ ఆ పొగుళ్ళు, అవన్నీ ఆఖరికి శిలాఫలకాల మీద గ్రనైట్ రాళ్ళు కూడా ఊడి పడిపోయింది. ఇవన్నీ చూస్తారు కదా. మరి వెళ్ళొచ్చి ఏం చెప్తారు?
ఎస్.
ఘనంగానే ఉందని చెప్తారా, లేకపోతే నిజాన్ని ఒప్పుకుంటారా? రాజకీయ నాయకులు మట్టుకు నిజాలు ఒప్పుకుంటారు అని నేనైతే అనుకోను. అది చరిత్ర తిరగరాసినట్టు అవుతుంది రాజకీయ నాయకులు నిజాలు ఒప్పుకుంటే.
ఓకే,
సరే, ఏది ఏమైనప్పటికీ వెళ్ళొచ్చి ఏం చెప్తారో చూద్దాం
సరే మేడం, మనం కూడా చూద్దాం. మన చేతుల్లో కూడా ఏం లేదు కదా.
చూద్దాం.
సరే, వెళ్ళొచ్చాక ఏం జరిగిద్ది, అందరూ ఎలా స్పందిస్తారో చూద్దాం. Thank you madam.
Thank you.